బోండా ఉమా గారు మాట్లాడిన అంశం ఏంటంటే, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ గారు మేము ఏదన్నా అడిగితే Pawan Kalyan గారు చేయొద్దంటా ఉన్నారు, లేకపోతే మాకు అందుబాటులోకి రావట్లేదని చెప్పి కంప్లైంట్లు చేస్తా ఉన్నారు. అసలు రామ్కీ అనే ఒక సంస్థ, రామ్కీ అంటే ఎవరు సార్? అయోధ్య రామిరెడ్డి గారు. అయోధ్య రామిరెడ్డి గారు ఎవరు సార్? వైఎస్ఆర్సిపి రాజ్యసభ సభ్యుడు సార్. ఆ రామ్కీ ఫార్మా అనేది వైజాగ్ లో air pollution, water pollution, land pollution ఇవన్నీ కూడా చేస్తా ఉంది. డైరెక్ట్ గా అందులోంచి వచ్చే వ్యర్థాలు సముద్రంలో కలిపేస్తా ఉన్నారు, మొత్తం పొల్యూట్ అయిపోతా ఉంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అయినా కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళని చర్యలు తీసుకోమంటే వాళ్ళు తీసుకోవట్లేదని చెప్పి ఒక కంప్లైంట్ రైజ్ చేశారు. ఆయన ఒక అంశం మీద మాట్లాడారు. దానికి Pawan Kalyan గారు ఏం చెప్పారో తెలుసా సార్? వైఎస్ఆర్సీపీ వాళ్ళు వినాలి, రెండు చెవులు పెట్టుకుని జాగ్రత్తగా వినాలి. Pawan Kalyan గారు చెప్పింది ఏంటంటే, మనం ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టకూడదు, చెయ్యొద్దు, వాళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంటది.